ఇక మరో అంశం, మీరు మూసీ ప్రాజెక్టు మాట్లాడుకున్నాం గుర్తుందా? లక్ష యాభై వేల కోట్లతోని కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నా ఎనభై వేల కోట్లతోనే అయిపోయింది. కానీ ఈ మూసీ ప్రాజెక్టు ప్రక్షాళన కోసం, సుందరీకరణ కోసం ఒక లక్ష యాభై వేల కోట్లు డిపిఆర్ సిద్ధం కాలే, పనులు ప్రారంభం కాలే. కానీ ఒక నెలల యాభై కోట్లు, ఇంకో నెలల లక్ష, ఇంకో నెలల లక్ష యాభై వేల కోట్లు అంటూ వైఆర్టీవీ క్లియర్ కట్గా మేము ముంగట వచ్చింది. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఏమున్నది ఇక్కడ, ఏం జరిగింది అనేది కూడా ఒక్కసారి మీరు ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు జరుగుతున్న విషయం ఏంది అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూడండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, అన్న తిరుపతి రెడ్డి కొత్త కంపెనీ పెట్టిండు. అన్నా నమస్తే తిరుపతి అన్న, మంచి కంపెనీ పెట్టినవే. ఎందుకు కంపెనీ పెట్టిండు, ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిందని ఆర్టీఐ ద్వారా దాన్ని స్వీకరించే ప్రయత్నం చేసినాం. చేస్తే అర్బన్ ప్రిన్స్ పేరుతో మే నెలలోనే రిజిస్టర్ అయింది. మొన్ననే మొన్ననేనండి. ఇది జూలై, జ జూను, మే, ఎంత తిప్పి కొడితే ఒక అడుగు కాదనుకుని ఇంకో అడుగు వెనకేసే అంత నెల. ఇప్పుడు మనం ఒక అడుగు ముందేస్తామా, ఏదో ఒక అడుగు కాలైతే ముందుకే అడగాను, ఒక అడుగు వదిలేసి ఇంకో అడుగు, అంతే. ఒక నెల మధ్యలో జూన్ ఉంటుంది అంతే. కథ అన్న పెట్టిండు. అరే అన్న కంపెనీ ఎందుకు పెట్టిండు, మరి ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది నేను ఆరాధించిన. తీసిన తర్వాత పలువురు మిత్రులతోని నాకు ఆర్టీఐకి సంబంధించిన ఏది కొన్ని సమాచారం కావాలి అని అడిగిన. అడిగితే అన్న తిరుపతి అన్న కంపెనీ పెట్టుడు ఒకటే కాదు, అర్బన్ స్ప్రింగ్స్ పేరుతో మే నెలలో అయితే దీంట్లో ఈ అన్నతో ఇంకొక ఆయన భాగస్వామి కూడా అయిండు. నేనేమని చెప్తున్నా, ఓటుకు నోటు కేసులో దొంగలంతా అక్కడ కనబడ్డరా? ఇప్పుడు అన్న ఏం చేయబోతున్నాడు అనేది మీకు చెప్తా. ఏంది, కోటి రూపాయల మూలధనం పెట్టుబడి మూసీ ప్రాజెక్టుతో లింకులు పెడుతూ కొత్త కంపెనీలపై నెట్టింట ఆసక్తికరమైన చర్చ. రాష్ట్రంలో కొత్త కంపెనీలు పుట్టుకొస్తున్నాయి. ఆ కంపెనీలకు వ్యవస్థాపకులు సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులే కావడం విశేషం, గమనార్హం. ఈ పరిణామాలు సరికొత్త అనుమానాలకు దారితీస్తున్నాయి. స్వలాభ కోసమేనన్న చర్చకు దారితీస్తున్నాయి. అసలే రేవంత్ రెడ్డి సర్కార్ కొత్త ప్రాజెక్టులను ప్రకటిస్తూ వస్తుంది. ఆ ప్రాజెక్టులలో కాంట్రాక్టుల కోసమే ఈ కంపెనీలన్న చర్చ కూడా జరుగుతుంది. తమ బొక్కలను బొక్కసాలను నింపుకోవడానికి సూటు కేస్ కంపెనీలు సృష్టిస్తున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకో నాకు ఎక్కడో అనుమానం వస్తున్నది ఏంటి అంటే, అన్నా తిరుపతి అన్న పెట్టిన కంపెనీకి ఏదో లింక్ ఉన్నది. నాకున్న సమాచారం మేరకు, నాకున్న పరిస్థితి ప్రకారం మాత్రం ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఏంది అంటే, ఇక్కడ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఏంది అంటే, అయ్యో అన్న ముఖాలు చూడాలి, వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కలిసి అన్న ముఖ్యమంత్రి, తమ్ముడు ముఖ్యమంత్రి, ఇగో తమ్ముడు సీఎం, ఈయన కుటుంబ సభ్యుడు. సో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే లక్షా యాభై వేల కోట్లకు సంబంధించిన మూసీకి సంబంధించిన ఏదైతే ప్రక్షాళన అనుకోరి, సుందరీకరణ అనుకోరి, లేకపోతే నల్గొండ జిల్లాను కాపాడడానికి అనుకోరి, లేకపోతే ఇంకేదైనా పేరు ఏదైనా పెడతారు. కానీ దీన్ని ఏం చేయాలి? మా సూట్ కేసులకు రావాలి. మా సూటి కేసులకు రావాలి అంటే ఏం చేయాలి మేము అంటే ఒక కంపెనీ కావాలి. ఆ కంపెనీ రిజిస్టర్డ్ అయిన కంపెనీ కావాలి. దాని మూలధనం చూపెట్టాలి. దాన్ని చూపెట్టి వేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. అరే రాజు తనవాడైనప్పుడు రాజ్యం ఏమవుతుందండి? ఇలా రేవంత్ రెడ్డి రాజ్యంలో ఏం నడుస్తుంది? ఎస్, డైరెక్ట్ సాక్ష్యం చూపెడతా, ఇప్పుడు మాట్లాడండి మీరు. వీళ్ళందరూ ఎవరు ఓటుకు నోటు కేసులో మొత్తం బాధితులు కదా. ఒక ఆయనేమో ఢిల్లీలో పిఆర్ఓ, ఇంకో ఆయనేమో సలహాదారు, ఇంకోలేమో ఢిల్లీలో తెలంగాణ లాయరు. అరే ఏమైపోయింది? రాజ్యం తలుసుకుంటే రాజు రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవ అంటారు కదా, ఇలా గదే జరుగుతున్నది. ఇది వాస్తవం. తెలంగాణలో జరుగుతున్న అద్భుతమైన మహా అద్భుతం అనుకోవచ్చు. రేవంత్ రెడ్డి తలుసుకొని తన బ్యాచ్ని మొత్తం పెద్ద పెద్ద పదవులు ఇచ్చిండు. ఇప్పుడు అన్నకు కూడా మూసీ తీయడన్న గ్యారంటీ అయితే నాకు లేదు. ఖచ్చితంగా మూసీ ప్రాజెక్టు లక్ష యాభై వేల కోట్లకు సంబంధించిన పనులలో టెండర్లలో ఎక్కడో అన్నకు తేడా కొడుతుంది, ఈ అన్నకత్తది అని. దానికోసమే ఈ కంపెనీ వచ్చిందా, లేకపోతే అన్న ఏదన్నా కష్టపడి రాళ్ళు కొట్టి ఇటుకలు వేర్చి, లేకపోతే దుక్కి దున్ని పొలమేసి నాట్లేసి గిట్లేమన్నా సంపాదిస్తాడేమో, వేటెన్సీ. నేను చెప్తున్నా కదా, ఒక్కొక్క అంశాన్ని తీసుకొస్తా తీసుకొస్తా పెట్టుకున్నారు కదా.